హాయ్ హలో అండి. ఈరోజు ఈ వీడియోలో మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న బాదం పౌడర్ తోటి బాదం పాలు, అలాగే కుల్ఫీ, ఐస్ క్రీమ్, బ్రెడ్ తోటి డిజర్ట్ కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది చూపిస్తున్నానండి. ముందుగా బాదం పాలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది, ఈ టేస్ట్ మాత్రం మనం బయట కొనుక్కునే దానికన్నా చాలా బాగుంటుంది ఇలా ఇంట్లోనే పౌడర్ అనేది ప్రిపేర్ చేసుకుంటే. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక 2 స్పూన్ల వరకు బాదం పౌడర్ని వేసేసుకోవాలి. వేసుకున్నాక దీంట్లోకి ఒక 3 స్పూన్ల వరకు ఇలా పాలు అనేది వేస్తున్నాను. పాలు అనేది వేసేసుకొని దాన్ని మొత్తం డైల్యూట్ చేసేసుకోవాలి. దాంట్లో ఉండలనేవి ఏమీ లేకుండా కలుపుకోవాలి. హాఫ్ లీటర్ చిక్కటి పాలు తీసుకొని వాటిని వేడి చేసుకోవాలండి. బాగా దగ్గర పడేంత వరకు ఈ విధంగా నేను ఆల్రెడీ ముందు నుంచే వేడి చేస్తున్నాను కాబట్టి అది కొంచెం సైడ్లకి అట్టు అనేది అంటుకుపోయింది. అది అట్టు కట్టుకోకుండా కలుపుకుంటూ వేడి చేసుకోవాలి. వీటికి క్రీమ్ మిల్క్ అనేది తీసుకుంటేనే బాగుంటుంది. ఇలా అది బాగా పాలనేవి దగ్గర పడ్డాక దీంట్లోకి మనం ముందుగానే కలిపి పెట్టుకున్న బాదం పౌడర్ మిక్స్ని దీంట్లో వేసేసుకోవాలి. అలా వేసుకొని పూర్తిగా దగ్గర పడనివ్వాలండి. బాగా కొంచెం చిక్కబడిన తర్వాత పూర్తిగా చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టుకొని బాగా కూల్ అయిన తర్వాతనే ఇలా బయటికి తీసి ఒక మిక్సీ జార్లోకి వేసేసుకొని ఒక్కసారి బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. మంచి టెక్స్చర్ తోటి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో మళ్ళీ ఏమీ షుగర్ అనేది యాడ్ చేసుకోని అవసరం లేదు. ఈ విధంగా మిక్స్ చేసుకున్న దాన్ని సర్వ్ చేసుకోవడమే. మీకు నచ్చితే కొన్ని బాదం పలుకుల్ని పైన వేసేసుకొని తీసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఈ బాదం పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది వీడియో నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను, దాన్ని డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, ఒకసారి చూడండి. అలా ఒకసారి పౌడర్ చేసి పెట్టుకున్నామంటే ఎన్నో రకాల ఇలా స్వీట్ ఐటమ్స్ కానీ కుల్ఫీలు, ఐస్ క్రీమ్స్ కానీ ఎన్నైనా చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. మనం బయట కొనుక్కునే దానికన్నా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. సెకండ్ వన్ వచ్చేసి ఇలా బ్రెడ్ తోటి ఒక డిజర్ట్ అనేది ప్రిపేర్ చేశానండి. టేస్ట్ అనేది మనం బయట రెస్టారెంట్లో అలా డిజర్ట్స్ అని ఆర్డర్ పెట్టుకోకుండా అవి ఎంత టేస్టీగా ఉంటాయో అంతకన్నా ఎక్కువగా టేస్టీగా ఉంటుందండి. మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి. అది కూడా దట్టు ఎటువంటి కెమికల్స్, పౌడర్స్ అనేవి ఏమీ ఉండదు. హోమ్ మేడ్ బాదం పౌడర్తోనే ప్రిపేర్ చేసుకున్నది. చాలా తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్ చూద్దాము. ముందుగా స్టవ్ పైన ఒక హాఫ్ లీటర్ వరకు చిక్కటి పాలని తీసుకొని బాగా వేడి చేసుకోవాలి. ఇలా అట్టుకట్టుకోకుండా మంచిగా కలుపుకుంటూ వేడి చేసుకోవాలి. చిక్కటి పాలైతేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది స్వీట్కి. ఇలా పక్కకి నేను ముందుగానే కొన్ని పాలనేది తీసి పెట్టుకున్నాను ఒక గిన్నెలోకి. దీంట్లోకి బాదం పౌడర్ని వేసేసుకోవాలి.
మీరు చేసుకునే ఆ స్వీట్ క్వాంటిటీని బట్టి పౌడర్ అనేది తీసుకోండి. నేను ఇక్కడ 2 స్పూన్ల వరకు తీసుకున్నాను, అది సరిపోతుంది. దాన్ని ఉండలు అనేది ఏమీ లేకుండా కలుపుకోవాలి. ఈ పాలనేవి బాగా మంచిగా చిక్క ఏమంటారు మరిగినాక కొంచెం దగ్గర పడ్డాక దాంట్లోకి మనం కలిపి పెట్టుకున్న ఈ బాదం పౌడర్ని వేసేసుకోవాలి. వేసుకొని బాగా చిక్కబడినివ్వాలండి. హాఫ్ లీటర్ పాలు పావు లీటర్ అయ్యేంత వరకు బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా మంచి కలర్ అనేది మారుతుంది. చిక్కబడి పావు లీటర్ పాలకు అయిపోతాయి అవి. అప్పుడే మన స్వీట్ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లారినాక మాత్రమే మనం స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక బౌల్ అనేది తీసుకుంటున్నాను, మీరు ఏదైనా తీసుకోవచ్చు. అలాగే బ్రెడ్ స్లైస్ని సైడ్కున్న బ్రౌన్ పార్ట్ అంతా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ బౌల్లోకి ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పాలను వేసేసి దాంట్లోకి నేను డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. మీకు నచ్చితే ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకొని. అవి వేసుకున్న తర్వాత బ్రెడ్ స్లైసెస్ని పెట్టుకుంటున్నాను. తర్వాత మళ్ళీ దానిపైన ఒక లేయర్ వరకు ఇలా పాలను వేసుకోవాలి. నేను ఓన్లీ డ్రై ఫ్రూట్స్తోనే చేస్తున్నాను కాబట్టి మీకు నచ్చితే బనానా, యాపిల్ కానీ, గ్రేప్స్ కానీ, మ్యాంగోస్ ఉంటే ఇప్పుడు మ్యాంగో సీజన్ కాబట్టి మ్యాంగోస్ కూడా వేసుకోవచ్చు. చాలా టేస్ట్ అనేది ఎంత టేస్టీగా ఉంటుందంటే మనం బయట అంతంత డబ్బులు పెట్టి డిజర్ట్స్ అనేవి ఆర్డర్ పెట్టుకోకుండా ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. తొందరగా కూడా అయిపోతుంది. దానిమ్మ గింజలు వేసుకోవచ్చు, గ్రేప్స్ వేసుకోవచ్చు, స్ట్రాబెర్రీ, ఇంకా ఆప్రికాట్, ఇలా ఏవైనా వేసుకోవచ్చు అండి, అంత బాగుంటుంది. ఇలా ఒక్కొక్క లేయర్గా నేను 3 లేయర్స్ అనేది పెట్టాను. అలా పెట్టి పైన మొత్తం పాలనన్నీ వేసి డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని గట్టిగా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో ఒక 2 to 3 hours అలా పెట్టుకున్నా సరిపోతుందండి. కూల్ అయితే సరిపోతుంది అంతే. ఇది మధ్యాహ్నం లంచ్లోకి ప్రిపేర్ చేసుకున్నామంటే ఇంకా బాగుంటుంది. ఈ సమ్మర్లో ఇలా కూల్ కూల్గా ఇలా స్వీట్ తింటే సూపర్ ఉంటుంది టేస్ట్. ఎక్కువ షుగర్ అనేది ఏమీ ఉండదు కదా, మనం ఆల్రెడీ బాదం పౌడర్లోనే వేసాం కాబట్టి ఇంకే షుగర్స్ ఏమీ యాడ్ చేసుకోకుండా తీసుకోవచ్చు. చాలా హెల్దీ కూడాను. అంతేనండి, 2 to 3 hours తర్వాత తీసుకుంటే ఈ విధంగా ఉంది. చూడ్డానికి ఎంత యమ్మీగా ఉందో. దీన్ని సర్వ్ చేసుకోవడమే. పిల్లలకైతే చాలా ఇష్టపడతారండి. మనం పిల్లలకు పెట్టినా కూడా హెల్దీనే. ఈ సమ్మర్లో తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. పిల్లలకైతే బాగా నచ్చుతుంది. బయట ఐస్ క్రీమ్స్ కానీ, కుల్ఫీస్ కానీ, కూల్ డ్రింక్స్ ఎటువంటివి కొనుక్కోకుండా ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అలానే థర్డ్ వన్ వచ్చేసి కుల్ఫీ అండి.
కుల్ఫీ కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఐస్ క్రీమ్ కూడాను. ఫోర్త్ వన్ కుల్ఫీ ఐస్ క్రీమ్ రెండు ఒకేసారి చూపిస్తాను. కొంచెం చేంజ్ ప్రాసెస్ అంతే, మిగిలిందంతా ఒకేలాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టెక్స్చర్ కానీ టేస్ట్ కానీ అంతే బాగుంటుంది. ఈ కుల్ఫీ ఐస్ క్రీమ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్ చెప్తాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి మనం ప్రిపేర్ చేసుకునే దాన్ని బట్టి క్వాంటిటీని బట్టి మనము ఈ బాదం పౌడర్ అనేది వేసుకోవాలి. ఇలా 3 స్పూన్ల వరకు నేను బాదం పౌడర్ని వేసేస్తున్నాను. తర్వాత దీంట్లోకి పాలు వేసేసి డైల్యూట్ చేసేసుకున్నాను. అలాగే దీన్ని మనం కుల్ఫీ లాగా ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి టెక్స్చర్ కొంచెం చిక్కగా రావడం కోసం దీంట్లో కొంచెం నేను కస్టర్డ్ వేస్తున్నాను. ఒక స్పూన్ వరకు కస్టర్డ్ మాత్రమే వేసాను. పాలు వేసేసి మొత్తం ఉండలు అనేది ఏమీ లేకుండా కలిపి పెట్టుకున్నాను. స్టవ్ పైన ఒక హాఫ్ లీటర్ చిక్కటి పాలు పెట్టి వాటిని బాగా మరిగించుకొని అవి బాగా మరిగిన తర్వాత దాంట్లోకి మనం కలిపి పెట్టుకున్న ఈ కస్టర్డ్ బాదం పౌడర్ని వేసేసుకోవాలి. వేసేసి బాగా చిక్కపడేంత వరకు మరిగించుకోవాలండి. అప్పుడే మనకి కుల్ఫీ అనేది ఆ టెక్స్చర్కి వస్తుంది. ఇక్కడ ఈ వీడియోలో చూపించినట్టుగా కాస్త చిక్కబడితే సరిపోతుంది. ఎందుకంటే మనం కస్టర్డ్ పౌడర్ వేసాం కాబట్టి తొందరగానే చిక్కగా అయిపోతుంది. ఊరికే కలుపుతూనే ఉండాలండి, లేదంటే అది అడగంటుకుపోతుంది. ఈ విధంగా కలుపుకున్న దాన్ని కొంచెం తీసి ఒక బౌల్లోకి సపరేట్ చేసుకోవాలి. హాఫ్ తీసి నేను పక్కకు పెట్టుకున్నాను. మిగిలిన హాఫ్ని బాగా చిక్కబడినిచ్చానండి. ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా ఎక్కువసేపు స్టవ్ మీద పెట్టి కలుపుతూ ఉంటుంటే ఈ టెక్స్చర్కి వస్తుంది. ఈ విధంగా ఉండలు లేకుండా కలుపుతూనే ఉండాలి, అప్పుడే చాలా చిక్కగా అయిపోతుంది. ఇది ఐస్ క్రీమ్ కోసం. ఈ విధంగా బాగా చిక్కబడిన దాన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. మీకు నచ్చితే ఈ ఐస్ క్రీమ్స్లో కానీ లేదంటే కుల్ఫీలో కానీ కాస్త కార్న్ఫ్లోర్ని పాలల్లో మిక్స్ చేసైనా వేసుకోవచ్చండి. ఈ విధంగా ఫస్ట్ కుల్ఫీ మౌల్ది కుల్ఫీ కోసం పక్కకు పెట్టిన ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసుకున్నాను. దాన్ని మీకు ఇలా ఐస్ క్రీమ్ మౌల్స్ కానీ లేదంటే గ్లాస్లో కానీ ప్లాస్టిక్ గ్లాసెస్లో కానీ వేసేసుకోవచ్చు. అదే కాఫీ కప్స్ ఉంటాయి కదా, వాటిలలో వేసేసుకొని చేసుకోవచ్చు. నేను కొంచెం అడుగున ఇలా డ్రై ఫ్రూట్స్ని వేస్తున్నాను. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న దాన్ని వేసేస్తున్నాను. మనం బౌల్లో చేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న మన మట్టి కుండలు ఉంటాయి కదా, వాటిలలో కూడా వేస్ట్ చేసుకోవచ్చు అండి. కుల్ఫీ మౌల్స్ ఉంటాయి, ఎలాంటి మౌల్స్లోనైనా వేస్ట్ చేసుకోవచ్చు. పైన కూడా కాస్త డ్రై ఫ్రూట్స్ అనేది వేసేసి క్యాప్స్ పెట్టి క్లోజ్ చేస్తున్నాను. ఈ మిగిలిన 4 ఉన్నాయి కదా, వీటిలలో కూడా ఈ మిగిలిన దాన్ని కూడా వేసేసాను నేను, అది వీడియో తీయలేదు.
ఇలా చేసేసుకొని ఓవర్ నైట్ మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. అంటే 8 అవర్స్ అలా పెట్టుకుంటే బాగుంటుంది. ఈ లాస్ట్కి మనం బాగా చిక్కబడిన ఇచ్చిన మిశ్రమం ఉంది కదా, అది మొత్తం బాగా చల్లారిపోయి ఇలా చిక్కగా అయిపోయింది. దాన్ని కూడా మిక్సీ జార్లోకి వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ చేయడం వల్ల ఏమన్నా లంప్స్ అక్కడ అక్కడ మనకేమన్నా ఉండల్లాగా ఉన్నా కూడా అది ఈజీగా ఇలా మంచిగా బ్లెండ్ అయ్యి టెక్స్చర్ అనేది చాలా బాగా వస్తుంది. ఈ విధంగా మిక్సీ పట్టుకోవడం వల్ల చల్లారినాక వెంటనే వేసేస్తే అదంతగా బాగుండదు. ఈ విధంగా ఒకసారి మిక్సీ పట్టి చేయండి, చాలా బాగుంటుంది. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని నేను ఇక్కడ ఒక ప్లాస్టిక్ బౌల్ అనేది తీసుకున్నాను. మీకు ఈ ఐస్ క్రీమ్ మౌల్డ్ ఉంటే లేదంటే ఐస్ క్రీమ్ ఉంటాయి కదా మనకి ప్లాస్టిక్ బాక్సెస్, వాటిలోనే వేసుకోవచ్చు మీ క్వాంటిటీని బట్టి. నేను అడుగున కొంచెం డ్రై ఫ్రూట్ పౌడర్ని వేసేసి మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని అంతా వేస్తున్నాను. మళ్ళీ పైనుంచి కూడా కొంచెం డ్రై ఫ్రూట్స్ని వేసుకున్నాను. మిగిలిన దాన్ని ఈ మిక్సీ పట్టినాక మిగిలిన దాన్ని ఇందాక మన కుల్ఫీ మౌల్డ్స్ ఉన్నాయి కదా అందులో వేసేసాను. ఈ విధంగా పైన అంతా కాస్త డ్రై ఫ్రూట్స్ చల్లుకొని మూత పెట్టేసి ఇది కూడా 8 అవర్స్ డీప్ ఫ్రిడ్జ్లోనే పెట్టాను. కుల్ఫీ అండ్ ఐస్ క్రీమ్ని కొంచెం తేడా అండి కుల్ఫీకున్న ఐస్ క్రీమ్కి. ఇది బాగా చిక్కబడినివ్వాలి. కుల్ఫీని కొంచెం చిక్కగా అయిందన్నగా చల్లారాక మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మూత పెట్టేసి 8 అవర్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఈ విధంగా గట్టిగా మూత పెట్టేసి 8 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టాక 8 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను కుల్ఫీ అండ్ ఐస్ క్రీమ్ని. కుల్ఫీలు రెండే ఉన్నాయి. మా పిల్ల నేను దాన్ని కొంచెం కుల్ఫీ మౌల్స్లో నుంచి రావడం కోసం కొంచెం వాటర్లో పెట్టాను దాన్ని. అంతలోపల వాళ్ళ పైన ఉన్న క్యాప్స్ అన్ని తీసేశారు. సో ఈ రెండే మిగిలాయి. ఈ రెండింటిని చూపిస్తున్నాను. చాలా బాగుంది టేస్ట్ అనేది. మనం బయట కొనుక్కున్న కుల్ఫీ టేస్ట్ కన్నా మించి ఉందండి, అంత బాగుంది. తర్వాత ఐస్ క్రీమ్ కూడా, దీన్ని కూడా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా సైడ్స్ అంతా కూడా కట్ చేసి నేను ఒక అంటే దాన్ని పీసెస్లా కట్ చేసి ప్లేట్లోకి బోర్లించాను. లేదు అని అనుకుంటే మీరు ఐస్ క్రీమ్ తీసే స్కూప్స్ ఉంటాయి కదా, దాంతో తీసైనా వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఎందుకంటే మనం దీంట్లో ఎటువంటి కెమికల్స్ ఏమీ వాడుకోకుండా మళ్ళీ మనం ఇంట్లోనే అన్నీ ప్రిపేర్ చేసి వేసుకుంటున్నాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్దీ కూడాను.
ఈజీగానే ఊడొస్తుందండి. దీంట్లో మనం ఏమీ ఎక్కువ ఎక్కువ పౌడర్స్ అలా ఏమీ వాడలేదు కదా, అంటే I mean బయట కొనుక్కునేవి కస్టర్డ్స్ కానీ వెనీలా ఎసెన్స్ కానీ అటువంటి ఏమీ వాడుకోకుండా చేసాం కాబట్టి న్యాచురల్ టేస్ట్ తోటే చాలా బాగుంటుంది. కస్టర్డ్ అనేది చాలా తక్కువనే వేసాను, ఒకటే స్పూన్ వేసానండి. మీకు నచ్చితే ఎక్కువ వేసుకోండి. ఇంకా దాంట్లో ఇంకాస్త గట్టిగా కావాలి అని అనుకుంటే కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా ఈజీగా ఇంట్లోనే ఒక్కసారి బాదం పౌడర్ని ప్రిపేర్ చేసుకున్నామంటే ఇలా అన్ని రకాలు చేసుకోవచ్చు. Thank you for watching.